Hi friends, welcome to Ammu all rounder. నేను ఈరోజు మీకు మా అమ్మ నెయ్యి ఎలా తయారు చేస్తుందో చే చూపిస్తాను. ఫస్ట్ ఒక గిన్నెలోకి పాలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఆ గిన్నెని అందులో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పాల మీద మీగడ బాగా కడుతుంది. ఇలా పొంగొచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఆ పాలన్నీ చల్లారిన తర్వాత ఇలా మీగడ వస్తుంది కదా, ఆ మీగడను కలెక్ట్ చేసుకోవాలి. పాల మీద మీగడైనా ఒకటే, లేదు మేము తోడు పెట్టుకొని మీగడ తీసుకుంటున్నాము, పెరుగు మీద మీగడ తీసుకున్నామన్నా ఒకటే. అలా తీసుకున్న మీగడని ఒక గిన్నెలో వేసి పప్పు గుత్తి తీసుకొని మనం పప్పు వెనుపుతాం కదా, అలా మెల్లగా వె వెనుపుకుంటూ నీళ్ళు వేసుకుంటూ ఒక వన్ మినిట్ వరకు అలా చేస్తూ ఉంటే మొత్తం అంతా వెన్న వస్తుంది. చూడండి, ఇలా ఉంటుంది వెన్న అంతా. వన్ మినిట్ తర్వాత ఎంత సాఫ్ట్గా ఉంది. ఆ గిన్నెని అలా తిప్పుతూ ఉంటే మొత్తం వెన్నంతా దగ్గరకు వస్తుంది. వచ్చిన తర్వాత ఆ వెన్ననంతా వేరొక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో వేసుకోవాలి. ఎందుకంటే అదంతా వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ అయి ఉంటుంది కదా మీగడ, బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇలా కడుక్కోవడం వల్ల అది బ్యాడ్ స్మెల్ అంతా పోయి నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం వెన్ననంతా కలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఇది మొత్తము సిమ్లోనే జరగాలండి ప్రాసెస్. వెన్నంతా నెయ్యిలాగా మారడానికి సిక్స్ టు సెవెన్ మినిట్స్ పడుతుంది. ఇలా వచ్చిన తర్వాత ఒక తమలపాకు వేసి స్టవ్ ఆపేసి మొత్తం అంతా చల్లారిన తర్వాత స్ట్రెయిన్ చేసుకోండి వేరొక గిన్నెలోకి. చూడండి మొ ఎలా ఉందో కమ్మనైన మా అమ్మ చేతి నెయ్యి రెడీ. మీకు ఈ ప్రాసెస్ నచ్చితే ట్రై చేయండి. ఇంతసేపు చూసినందుకు thank you. Please like, share and subscribe. ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. బాయ్.